భూముల చిక్కులకు చెక్, పైలట్ మండలాల్లో ముప్పై శాతం సాదా బైనామా సమస్యలు, జూన్ రెండులోపు ఆ మండలాల్లో సమస్యలు తీర్చేస్తాం. జూన్ రెండు ఆగస్టు పదిహేను మధ్య రెవెన్యూ సదస్సులు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు మొత్తంగా వచ్చిన కొత్తగా వచ్చిన భూభారతితో మొత్తం రైతుల సమస్యలు పరిష్కారం కాబోతున్నాయి. ధరణి కారణంగా ఎదురైన సమస్యలన్నీ తొలగించి ఆ యజమానులకు భరోసా కల్పించేలా ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదు భూభారతి చట్టాన్ని తీసుకొచ్చామని మంత్రి చెప్పారు. రైతులకు పట్టాదారు అంటే పట్టాదారులకు కూడా పూర్తిగా రక్షణ కల్పిస్తామని భరోసా ఇచ్చారు. జూన్ రెండులోపు పైలట్ మండలాల్లో రెవెన్యూ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. జూన్ రెండు నుంచి ఆగస్టు పదిహేను వరకు రాష్ట్రంలో అన్ని మండలాల్లో కూడా కొత్త చట్టంపై సదస్సులు అయితే నిర్వహిస్తామని ప్రతి జిల్లా కలెక్టరు ఉదయం సాయంత్రం ఒక్కొక్క మండలానికి వెళ్ళి అవగాహన కల్పిస్తారన్నారు. గతంలో చట్టాలకు ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదుకు వ్యత్యాసం అయితే ఉందన్నారు. ఆర్ఓఆర్ చట్టాలు రెండు వే చట్టాలు రెండు వేల ఇరవైకి ముందు వరకు కూడా పట్టాదారులకు పూర్తి భద్రత కల్పించేలా అమలయ్యాయని, చిన్న చిన్న తప్పులుంటే సరిదిద్దారు. కానీ ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ధరణి ఏర్పాటు చేశాక నిబంధనలకు రూపొందించలేదు. మూడు మాడ్యూల్స్లో ధరణి ప్రారంభించి వాటి సంఖ్య ముప్పై ఐదుకి అయితే పెంచారు. వీటితో ఇబ్బందులు వస్తే సీసీఎల్ఏ జిల్లా అధికారులు ఫిర్యాదు చేసినా ప్రభుత్వం పట్టించుకోలేదు. ఎక్కువ మాడ్యూల్స్లో గందరగోళం లేకుండా భూభారతి చట్టంలో ఆరు మాడ్యూల్స్లోనే అన్ని సమస్యలు పొందుపరిచాం. ధరణి కారణంగా ఏ చిన్న భూ సమస్య వచ్చినా సీసీఎల్ఏ వరకు కూడా రావాల్సి వచ్చేది. జిల్లాలో యంత్రాంగానికి అధికారులు కల్పించలేదు. భూభారతిలో తహసీల్దారు, ఆర్డీఓ, కలెక్టర్ స్థాయిలోనే అధికారులు అయితే ఇచ్చాం. ధరణిలో ఎక్కడా కూడా అప్పీల్ చేసుకునే వెసులుబాటు లేదు. కొత్త చట్టంలో ప్రతి స్థాయి నుంచి కూడా పై అధికారికి అప్పీల్ చేసుకునే అవకాశం అయితే కల్పించాం అని చెప్పేసి ఈయన అన్నారన్నమాట. సీసీఎల్ఏ స్థాయి తర్వాత అప్పీల్ కోసం ట్రైబ్యునల్ను కూడా ఏర్పాటు చేశామన్నారు. ఇక పైలట్ మండలాల్లో ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వచ్చాయని చెప్పేసి వచ్చినా కూడా సమస్యలు అయితే వచ్చినా కూడా ఇమ్మని చెప్పేసి అడుగుతున్నారన్నమాట, చెప్పమంటున్నారు. రెవెన్యూ వ్యవస్థ బలోపేతానికి ఎలాంటి చట్టాలు చర్యలు తీసుకుంటున్నారంటే దాంట్లో భాగంగా వీఆర్ఓలను వీఆర్ఏలను కొత్తగా తీసుకొస్తున్నారు. సాగు భూములకు మ్యాపింగ్ ఎంతవరకు అంటే మనకి దానికి సంబంధించి కూడా సాగు భూములకు సంబంధించి కూడా మ్యాపింగ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. సో కొత్త సాఫ్ట్వేర్ అయితే రెడీ అవుతుంది. ధరణి పోర్టల్ లోపాలను సరిచేసి దాన్ని ఉన్నతీకరించి విదేశీ సంస్థల చేతిలో ఉన్న పోర్టల్ను ఇక్కడ ఎన్ఐసికి అప్పగించాం అని చెప్పేసి అయితే చెప్పారు. కొత్త సాంకేతిక వచ్చిన తర్వాత సాంకేతికత వచ్చిన తర్వాత ప్రస్తుతం ఉన్న ఆరు మాడ్యూల్స్లో దేనిలో దరఖాస్తు చేసినా కూడా సమస్య పరిష్కారం అయ్యేలా అయితే ఉంటుందని చెప్పారు. సో భూభారతి చట్టం పూర్తిస్థాయి అమలు మనం చూసుకుంటే జూన్ రెండు నుంచి అయితే స్టార్ట్ కాబోతుంది అనమాట. గ్రామాల సరిహద్దులు కూడా సంబంధించి కూడా సరి చేయడానికి అయితే ఇక్కడ చూస్తున్నారనమాట. మొత్తం మీద ఏదైనా రైతులకు సంబంధించి జూన్ రెండు నుంచి ఆగస్టు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు జరగబోతున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.